హాయ్ డాడ్ ఈ డ్రెస్ ఏంటి ప్రియా ఇంట్లోనైనా ఇండియన్ లా ఉండొచ్చు కదా ఎన్ని సార్లు చెప్పాలి దిస్ ఇస్ న్యూజిలాండ్ డాడ్ ఇక్కడ నా ఇష్టం న్యూజిలాండ్ అయితే ఏమిటి గొప్ప మా అన్నయ్య కూతురు స్వప్నం చూడు చదువుకోవడానికి ఇక్కడికి వచ్చింది అయినా తెలుగు ఇంటి ఆడపడుచులా ఉంటాం లేదు వాట్ అ జోక్ స్వప్న అక్క తెలుగు అమ్మాయిలా ఉంటుందా రా చూద్దు గాని ఎక్కడికి గదిలో ఏం చేస్తుందో చూద్దు గాని కమాన్ అమ్మా స్వప్న స్వప్న ఏంటమ్మా ఆ ఏంటి ఏం చేస్తున్నావ్ జువాలజీ నోట్స్ రాసుకుంటున్నాను బాబాయ్ వెరీ గుడ్ ఆడపిల్ల అంటే అలా అప్పుడే పెట్టిన ఆవకాయ ముక్కల చక్కగా ఉండాలి చదువుకోవాలి చూసి నేర్చుకో అవును ఏదో మ్యూజిక్ వినపడిందమ్మా అది బాబాయ్ డిస్కవరీ ఛానల్ పెట్టుకుని నోట్స్ రాసుకుంటున్నాను గుడ్ చూసి నేర్చుకో డాడీ ముందు దానిలా మార్కులు కొట్టేస్తున్నావు కదూ నేను ఎప్పుడో ఇరికిస్తాను చూడు పోవే పొట్టి పొడంకాయ పొయ్యిలో వంకాయ నొక్క Thank you. Nobody moves. You hold Come on. Put all your money out now. What are you looking at? Come on. Move it. Put all your money. Move it. All right. Get up. Come on. Move it. Move it. Move it. Move it. Hey, you. You. యూ సో మచ్ ఇట్స్ ఓకే బాయ్ బై మా బాత్ చే ని హాస్పిటల్ చేర్చట ఏమైంది ఏమ ఎవరు కొట్టారంట ఎవరు కొట్టారో లేదు మన హాస్పిటల్దా పదమలేస్కో ఎక్స్క్యూజ్ మీ వన్ మిస్టర్ బాబ్జీ ఎక్స్క్యూజ్ మీ వాట్స్ మిస్టర్ బాబ్జీ దేర్ హవ్స్ వి ఆ జస్ట్ అ ఫ్యూ బోన్స్ ఇవరకన్నా చెయ్యరు లేకపోతే కాల్ిరుకుంది కానీ కేవ్ట్ PUBG ల బాడీ ఎంత బజ్జీ అయింది బజ్జి బైట పోటని సంతోషించు అసలు ఏం జరిగింది మౌంట్ హట్ట మీద స్కీయింగ్ నేర్చుకోవడానికి వచ్చిన అమ్మాయిని ఆ పక్కనే ఉన్న రెస్టారెంట్ వన్నర్ రేప్ చేయడానికి ప్రయత్నిస్తుంటే ఇది మంచి పద్ధతి కాదు బాబు అన్నాను అంతే ఇరకొట్టి పడత పెట్టాడు ఇలాగా అతను ఎవరో చెప్పు పక్కట్లించిస్తాను రాజునాయుం ఇంకో కొడతాడా నువ్వేం భయపడద్దు పట్ పట్లాడించేస్తాను పాటికి ఇదే హాస్పిటల్లో పక్క ఉంటాడు మధు డాక్టర్ చెప్పి ఇంకో బెడ్ ఖాళీగా ఉంది అతని పేరేంటన్నా రాజు మీ పేరు స్వప్న అవును మీరు మీ బాబాయ్ గారి ఇంట్లో ఉండి చదువుకుంటున్నారు అవును ఇక్కడ యూనివర్సిటీలో జూవాలజీ ఫైనల్ చదువుతున్నారు ఐ యామ్ రైట్ అవును ఇవన్నీ మీకు ఎలా తెలుసు మీ డిజిటల్ డైరీ చెప్పింది అయినా మీరు ఆత్మహత్య చేసుకోవడానికి ఇండియా నుంచి న్యూజిలాండ్ రావాలా కాదు ఒక రోమియోకి బుద్ధి చెప్పడానికి వచ్చి కాల్ జారి పడిపోయాను ఎవడా రోమియో ఒక ఇడియట్ ఎవడా ఇడియట్ ఒక ఇండియన్ ఏం చేస్తుంటాడు ఒక రెస్టారెంట్ ఓనర్ పేరు రాజు రాజునా రాజు మీకు తెలుసా తెలుసు కనిపిస్తే ఏం చేస్తారు నా కోపం ఆ టైం బట్టి ఉంటుంది ఫట్ ఫట్ లాడింగ్ చేస్తాను కమ్ ఆన్ చెప్పండి మీరు ఆవేశపడకండి నాకు తెలుసు కదా నేను మేనేజ్ చేస్తాను ఇంకా అంటే డి పడి గుర్స్ ఆల్్రెడీ హాస్పిటల్ రూమ్ బుక్ చేసొచ్చానా పాపం మీరు ఒక్కొక్కసారి నో సెకండ్ థాట్స్ పడి కాల్ చేయొ తీసిసి హాస్పిటల్ పడేడవే ఆ పెద్ద నేరం అతను ఏం చేసాడు ఏం చేస్తున్నేంటి వాట్ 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 పార్ట్నర్ ఏంది పార్ట్నర్ ను అర్జెంట్ గా నాకు హెల్ప్ చేయాలి

అమ్మాయి నా కోసం ఎందుకు వస్తుంది తెలుసా దేనికోసం వస్తుంది పార్ట్నర్ నిన్ను లవ్ చేయడానికి లవ్ కాదు నా లెగ్ తీయడానికి వచ్చింది ఏంటి లెగ్ తీయడానికి నన్ను హెల్ప్ చేయమన్నా నీ లెగ్ తీసుకు పెట్టు నీకు దండ పెడతాను ఇలాంటి వాటి న్యూజిలాండ్ నుంచి న్యూజిలాండ్ వచ్చింది నా అలాంటి ఇండియన్స్ కి హెల్ప్ చేయడం కోసం అన్నావుగా ఆ మాత్రం చేయలేవేంటి వెళ్ళలే ఎక్స్క్యూజ్ మీ నీ కోసం ఏమైనా చేస్తాను కానీ ఆ అమ్మాయి నీ కాలు చేయి తీయాలని ఎందుకు అనుకుంది అది తెలుసుకుందాం అనేగా నేను నాలా యాక్ట్ చేయమన్నాను ఓకే ఓకే గుడ్ ఆఫీస్ లో ఉన్నాడు మీరు అతని కోసం ఇస్తున్నారని వాడికి తెలిసిపోయింది మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి ఓకే వాడికి